ఒరే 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 ఒరే, పోతా పోతా, ఉండు ఉండు ఉండు. ఓ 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 ఓ, నేను పీకదానిలే, ఉండు కాసేపు. ఓయ్ ఒరే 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 ఒరే, కార్లో కొంచెం రచ్చ రచ్చ చేస్తున్నావే బేబీ. ఒరే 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 ఒరే, ఎందుకు ఎందుకు కంగారు పడుతున్నావు? ఒరే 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 ఒరే, అది అర్థం, నువ్వు ఎంత పొడిచినా రాదు. ఒరే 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 ఒరే, ఎందుకు ఆవేశపడుతున్నా? దా, try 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 try, పట్టుకుంటా పట్టుకుంటా, ఉండు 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 ఉండు. ఒరే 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 ఒరే, ఆగు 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 ఆగు, దా దా దా. అరే ఒరే ఒరే ఒరే, నేను చేయనే. ఏయ్ రా, ఒరే దా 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 దా. ఒరే, ఒరే, ఉండు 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 ఉండు. ఎప్పుడు దొరికావు? కంగారు పడమాకు, నేను ఎందుకు ఆవేశపడుతున్నా? ఏ ఏసీ ఏమంటావు? నీకోసం కావాలి ఏసీ? ఏసీ నీకోసం చల్లగా ఉంది. ఒరే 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 ఒరే. దా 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 దా, ట్రై ట్రై, వదిలిపెడతా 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 వదిలిపెడతా. సరే, ఓకే, బాయ్ బాయ్. అద్దం తీసి ఓకే వెళ్ళిపో.